ఎల్బీనగర్ మన్సురాబాద్ లోని బిర్లా ఓపెన్ మైండ్ స్కూల్లో టీచర్ దారుణానికి ఒడిగట్టింది. రెండవ తరగతి చదువుతున్న సాయి నందన్ అనే విద్యార్థిని చేతిలో మలిచి కొట్టి కళ్ళలో పెన్సిల్తో పొడిచి మాట్లాడకుండా ఏడవకుండా మూతికి ప్లాస్టర్ వేయడం జరిగింది. ఈ దృశ్యాలు అన్ని క్లాస్ రూమ్ లో ఉన్న సీసీ కెమెరాల్లో దృశ్యాలు నమోదయ్యాయి. గత నెల రోజులుగా విద్యార్థికి ట్రీట్మెంట్ చూపిస్తున్నట్లు విద్యార్థి తల్లిదండ్రులు తెలిపారు. పేరెంట్స్ ని స్కూల్ కి పిలిపించి రూమ్ లో వేసి బంధించి కొట్టారని గాయాలు కూడా మీడియాకి చూపించడం జరిగింది. చైల్డ్ వెల్ఫేర్ కమిటీ మరియు జిల్లా కలెక్టర్ కి కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. స్కూల్ ముందు బైఠాయించి విద్యార్థి తల్లిదండ్రులు ఆందోళనకు దిగారు.
మనం ఇక్కడ సార్ సార్ మేము గొడవకు రాలేదు, మేము సామరస్యంగా మాట్లాడటానికి పిలుచుకుని వచ్చినాము. వాళ్ళే దాడులు చేసిండ్రు. మేము ఏమడిగినామండి, నలుగురు వచ్చి కూర్చొని డిస్కస్ చేస్తామని అడిగినాము. వాళ్ళ నెంబర్.
She mentally ill.
tape Tape తీసేస్తుంది ఎందుకు?
ఇగో చూడు,
సార్ మీరు ఏమంత ఆవేశపడకండి సార్.
చిన్న కిడ్ అండి,
టేప్ ఇగో టే
సార్,
సెవెన్ ఇయర్స్ కిడ్.
పిల్లలు.
మీరు కేబుల్స్ ఏం కొట్టకండి సార్.
చూడండి, టేపు తీసింది.
ఉమ్. దా వాని కొరకే తెచ్చింది అది.
ఉమ్.
తీస్తుంది చేతితోటి తీసి వన్ మూతికేస్తున్నదా?
అంటే మాటలు కూడా వస్తాయరా, తీయొస్తుందా?
చూస్తుంటే ఆగం చేస్తుంది.
हेलो जी, चार्जिंग हो गया, मैं करते थोड़ी देर में रखिए।
ఉమ్, ఉమ్.
అరే వానికి ఆవలింపు వచ్చిందిరా. ఆవలింపు వస్తే కూడా కొడుతుందా?
ఇంతమందిలో ఒక్కరినే చేసుకోగలుగుతుంటే.
డస్ట్ తీసుకుని నెత్తిలో కొడుతుంది అమ్మాయి.
సెక్యూరిటీ సెక్యూరిటీ యాభై మంది సెక్యూరిటీని పిలిపించి కొట్టించారు. రమ్మని చెప్పి వాళ్ళు సీతాదాయకాలు చేశారు. మన దగ్గర ఉన్న వీడియోలన్నీ గుంజుకోపోయారు. గుంజుకుందామని ట్రై చేశారు. వీడు హండ్రెడ్ హండ్రెడ్ డైల్ చేశారు. ఇప్పుడు పోలీసు వాళ్ళు వచ్చారు. సార్, నా పేరు కృష్ణ చైతన్య రెడ్డి. ఆ, నా- మా అబ్బాయి సాయినందన్ రెడ్డి, తను సెకండ్ క్లాస్ లో చదువుతున్నాడు బిర్లా ఓపెన్ మైండ్స్ లో. వాడు ఉండి ఉండి వాడు మంచిగా చాలా మంచి స్టూడెంట్, బ్రైట్ స్టూడెంట్, అందరితో యాక్టివ్ గా ఆడుకునే స్టూడెంట్. వాడు ఎప్పుడైతే ఈ స్కూల్లో జాయిన్ అయ్యాడో వాడు మెంటల్ స్టేటస్ బాగా డిటోరియేట్ అవుతూ వచ్చింది. సో నేను ఎప్పుడైతే సైకియాట్రిస్ట్ దగ్గర తీసుకెళ్లానో నాకు ఒకటే విషయం తెలిసింది, వాడు ఫిజికల్ గా అబ్యూజ్ అయ్యాడు, మెంటల్ ట్రామాలో ఉన్నాడు అని తెలిసింది. సో ఎప్పుడైతే నాకు ఆ విషయం తెలిసిందో నేను ఇమీడియట్ గా నేను మా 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 బ్రదర్, మా రిలేటివ్స్ అందరితోటి వచ్చి నేను ప్రిన్సిపల్ ని కలవటం జరిగింది. అప్పుడు ఒక్కసారి సీసీ కెమెరా ఫుటేజెస్ చూపియండి, ఏం జరుగుతుందో తెలుసుకుంటాము, ఒకవేళ నిజంగా మీ సైడ్ నుంచి ప్రాబ్లం లేకపోతే మేము వెళ్ళిపోతాము అనే ఇంటెన్షన్ లో మేము రిక్వెస్ట్ చేశాము. చేస్తే వాళ్ళు ఒప్పుకోలేదు. అప్పుడు అడ్మిన్ లో పనిచేసే ఒక అబ్బాయి నుంచి మేము రిక్వెస్ట్ చేసుకొని మేము ఆ- ఆ రెండు టూ డేస్ ఫుటేజెస్ చూడటం జరిగింది. ఆ ఫిట్- ఆ ఫుటేజెస్ లో ఏమేమి ఐడెంటిఫై అయ్యాయి అని అంటే అతన్ని లిటరల్ గా పెన్సిల్ తోటి కళ్ళల్లో గుచ్చుతున్నారు, అత వా- వాడి చేయిని మొత్తం మెలేస్తున్నారు, వాడిని తీసుకెళ్లి నిల్చోబెడుతున్నారు, మా ఒక్కడ మా మూతికి టేపేస్తున్నారు. వాడు ఒక్కడే కాదు, వాడితో పాటు ఒక ఫోర్ ఫైవ్ స్టూడెంట్స్ ని టార్గెట్ చేసి రెగ్యులర్ గా అలా పనిష్మెంట్ ఇస్తున్నారు. సో టూ డేస్ ఫుటేజెస్ లో నాకు ఇవన్నీ దొరికాయి. సో అప్పుడు నేను ఇమీడియట్ గా నేను చైల్డ్ కమిషన్ కి, డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి, DO గారికి అందరికి కంప్లైంట్ చేయడం జరిగింది. అందులో చైల్డ్ వెల్ఫేర్ సొసైటీ నాకు ఇమీడియట్ గా రెస్పాండ్ అయ్యారు. వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేశారు. ఎంక్వైరీ చేసి వాళ్ళు రిపోర్ట్ అనేది ఆ, Telangana Child Commission for Child Protection and Rights అనే కమిషన్ కి ఫార్వర్డ్ చేశారు. ఎందుకంటే చైల్డ్ వెల్ఫేర్ కమిటీ అనేది ఓన్లీ ఆర్ఫన్ స్టూడెంట్స్ కోసం అని చెప్పి. సో ఎప్పుడైతే ఈ కమిషన్ కి వెళ్ళిందో దాని చైర్పర్సన్ సీతా దయాకర్ రెడ్డి గారు ఇమీడియట్ గా రెస్పాండ్ అయ్యారు. వారు రైడ్ చేశారు ఈ స్కూల్లో. రైడ్ చేసి they they have noticed literally there is a physical abuse has been happen for the child and వాడు మెంటల్ ట్రామాలో ఉన్నాడు అనే విషయం తను ఐడెంటిఫై చేశారు. ఇమీడియట్ గా తను నోటీస్ ఇచ్చారు స్కూల్ కి. ఆ ఆ క్రమంలో వీళ్ళు ఈ హోటల్ ఈ- ఈ స్కూల్ మేనేజ్మెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాళ్ళ బలాన్ని యూజ్ చేసి వాళ్ళు గ్యాదర్ చేసుకున్నారు మనుషులను. ఓ యాభై నుంచి వంద మందిని ఆమె ఉన్నప్పుడే, రైడ్ లో ఉన్నప్పుడే వాళ్ళందరినీ పిలిపియడం జరిగింది. సో ఆ క్రమంలో తను కూడా ప్రోటోకాల్ యూజ్ చేసుకొని పోలీస్ వాళ్ళందరినీ పిలిపించుకున్నారు. Then she has left. తను తర్వాత నాకు ఒకటే సజెషన్ ఇచ్చారు, మీరు ఈ పిల్లగాన్ని ఈ స్కూల్లో చదివియకండి, ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ మీకు న్యాయం జరగదు, ఇది one of the worst school, మీరు కావాలంటే చైతన్య you change to other school, నేను ఏం రిపోర్ట్ ఇవ్వాలో ఆ రిపోర్ట్ ఇస్తాను అని చెప్పారు. Then okay madam అని చెప్పి నేనేమన్నానంటే, madam I will legally fight, I cannot leave this like this, because ఎందుకంటే నా ఒక్క చైల్డే కాదు, నాతో పాటు ఎంతో మంది పేరెంట్స్ ఉన్నారు, నేను ఇలా వదిలేయలేను ఈ ఇష్యూని అని చెప్పాను. సో ఎప్పుడైతే నేను ఈ లీగల్ ఇష్యూ అని చెప్పానో వాళ్ళు సీతాదయాకర్ రెడ్డి గారికి నన్ను ఇద్దరిని అప్రోచ్ అవ్వటం స్టార్ట్ చేశారు. అప్రోచ్ అవుతూ వాళ్ళు ఏం చేశారు అని అంటే, ఒక్కసారి ఒక్క ఒక్క మీటింగ్ ఇవ్వండి sir, we will we will rectify everything, మీరు రండి సార్ రండి సార్ అని చెప్పి నాకు నాకు అపాయింట్మెంట్ ఇవ్వటం జరిగింది. నా దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి. ఓహో, ఎప్పుడైతే వీళ్ళు స్కూల్ మేనేజ్మెంట్ నన్ను పిలిచారో నేను ఈ టైంకి వాళ్ళు చెప్పిన టైంకి మా మేనమామ కృష్ణ కృష్ణ కిషోర్ రెడ్డి గారు, మా సొంత మా నాన్న మా నాన్న వెంకటవర ప్రసాద్ రెడ్డి గారు, నా తమ్ముడు సాయిరామ్ రెడ్డితో కలిసి నేను వచ్చాను. స్కూల్ స్కూల్కి వచ్చినప్పుడు స్కూల్కి వచ్చినప్పుడు ఏం జరిగింది అని అంటే, మా అందరినీ తలా ఒక కాన్ఫరెన్స్ రూమ్ లోకి తీసుకెళ్లారు. తలా ఒక కాన్ఫరెన్స్ రూమ్స్ కి తీసుకెళ్లి వాళ్ళకున్న సెక్యూరిటీ అందరినీ పిలిచారు. పిలిచి ఒక్కొక్కరి పైన నలుగురు నలుగురు అటాక్ చేశారు. మా దగ్గర ఉన్న ఫోన్స్, వీడియోస్ అవన్నీ కూడా ఎక్స్ట్రాక్ట్ చేయడానికి ట్రై చేశారు. ఇమీడియట్ గా మా సాయిరామ్ మా తమ్ముడు మెడ కూడా పట్టేశారు. నలుగురు కలిసి మెడ మెడ పట్టేశారు. వాడికి దెబ్బలు ఇవన్నీ తాకాయి. But what he has done is వాడు విడిపించుకొని హండ్రెడ్ కి డైల్ చేశాడు. హండ్రెడ్ కి డైల్ చేసినప్పుడు ఇమీడియట్ గా ఎల్బీ నగర్ పోలీస్ స్టేషన్ నుంచి పోలీసు వాళ్ళు రావటం జరిగింది. వాళ్ళు వచ్చినప్పుడు ఇమీడియట్ గా మమ్మల్ని విడిపించారు. మేము బయటికి రావటం జరిగింది. అప్పటి వరకు we are under attack. మాకు దెబ్బలు మే- ఘోరంగా మా- అంటే మాకు రెస్పిరేషన్ రాలేదు, మేము అన్కాన్షియస్ అయిపోయాము, ఆ స్టేజ్కి వెళ్ళిపోయాము. అలా మమ్మల్ని టార్చర్ పెట్టారు. ఆ తర్వాత నేను నేను చెప్పేది ఒకటే మీ అందరికి, మీరు ఏదో స్కూల్ బిల్డింగ్ బాగుంది కదా, పేరు బాగుంది కదా అని చెప్పి మీరు చిల్డ్రన్ ని జాయిన్ చేస్తే this is what this is what it will happen. ఏమైంది అని అంటే, ఇప్పుడు మీరు చూడండి, మీ మీ చైల్డ్ ని అబ్జర్వ్ చేయండి. వాడు యాక్టివ్ గా పనిచేసే యాక్టివ్ గా ఉన్న చైల్డ్ స్కూల్ కి వచ్చాక వాడు వీక్ అవుతున్నాడు అంటే it is only because of school. వాళ్ళు పెట్టే టార్చర్, వాళ్ళు పెట్టే మెంటల్ అబ్యూజ్ వల్లనే ఇలా జరుగుతున్నారు. సో నేను ఇది దీన్ని ఇక్క- ఇక్కడితోటి వదిలేయాలనుకోవట్లేదు. నేను Whatever the best ways are available in that way I need to fight. So మీ అందరు సపోర్ట్ అడుగుతున్నా.
ఎప్పుడు ఎప్పుడు కొట్టారు మీ బాబుని? ఈ రోజు
మా మా బాబు స్కూల్కి వెళ్ళటం బంద్ చేశాడు వన్ వన్ మంత్ నుంచి.
అయితే ట్రీట్మెంట్ అవుతుందండి.
ట్రీట్మెంట్ లో ఉన్నాడు, సైకియాట్రిస్ట్ ట్రీట్మెంట్ లో ఉన్నాడు అతను. వన్ మంత్ నుంచి అసలు స్కూల్కి వెళ్ళట్లేదు.
మిమ్మల్ని ఎవరు రమ్మని చెప్పారు ఇక్కడ స్కూల్లో?
డైరెక్టర్ డైరెక్టర్ గారు రమ్మన్నారు.
మెసేజ్లు ఉన్నాయి సాక్ష్యం.
నాకు అపాయింట్మెంట్ ఇవ్వటం జరిగింది.
రమ్మని మెసేజెస్ కూడా పెట్టారు.
చూడండి, నాకు ఈవినింగ్ అని చెప్పారు. చెప్తే.